బేసిక్ సీరియస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు సేవకుడు క్రిస్టియన్ వ్యక్తి ఆల్ఫ్రైడ్ కు దక్కిన అరుదైన గౌరవం చేసిన సేవలను గుర్తించి బ్రాహ్మణుల సంఘం ప్రింట్ చేసిన ఓ బుక్లో ఓ క్రిస్టియన్ వ్యక్తి అయిన క్రిస్టియన్ వ్యక్తి ఆల్ఫ్రైడ్ రాజుగా నా గురించి రాయడం నేను చేసిన సేవలకు ప్రోత్సహించి నన్ను సన్మానించి నాకు మేమంటూ అందించి నన్ను గౌరవించినందుకు నా బ్రాహ్మణ మిత్రులకు నా జన్మంతా రుణపడి ఉంటానని ఆల్ఫ్రైడ్ రాజు అన్నారు కర్నూలు జిల్లా మంత్రాలయంలో బ్రాహ్మణుల సంఘం డైరెక్టర్ గుర్రరాజ్ స్వామి ఆధ్వర్యంలో ఆల్ఫ్రై రాజును ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరదల్లో సర్వం కోల్పోయిన బాధ్యతలకు ఎమికిరు తదితర ప్రాంతాల్లో నేను చేసిన సేవలను గుర్తించిన బ్రాహ్మణుల సంఘం వారు నన్ను ఆహ్వానించారని మైసూరు మహారాజ్ చేతుల మీదుగా ఈ అవార్డును నాకు అందజేసినట్లు వారు తెలిపారని ఆల్ఫ్రై రాజు తెలిపారు అయితే కొన్ని అనివార్య కారణాల వల్లే నేను ఆ ప్రోగ్రాంకు వెళ్ళలేకపోయానన్నట్టు వారు తెలిపారు కానీ కర్ణాటక నుంచి వచ్చి వారి ఈరోజు మంత్రాలయంలో నాకు సన్మానించి మెమెంటో అందించడం చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు ఓ క్రిస్టియన్ వ్యక్తి అయిన నన్ను నా బ్రాహ్మణ మిత్రులు నా సేవలో గుర్తించి నా గురించి ఓ బుక్లో ప్రచురించి ఈరోజు నాకు ఇంత ప్రాధాన్యత ఇచ్చినందుకు నా బ్రాహ్మణ మిత్రులకు నా జన్మంతా రుణపడి ఉంటానని ఆల్ ఫ్రైడ్ రాజు తెలిపారు ఈ కార్యక్రమంలో శంకర్ సతీష్ తదితరులు పాల్గొన్నారు నా హైనాస్ ఎలా బండి అదేలా నన్ను సన్మానమా ఇవరేనా బ్రదర్ ఆ మగన్ మ్యారేజ్ ఇప్పుడు తింటారు ಬರಲಿಲ್ಲ ఆ కాలింద అదే అదర్ పరంగా ఈ శ్రీనివాస్ కళ్యాణ సంగతి పరంగా ఈ ఈరోజు నాకు జరిగిన ఈ సన్మానానికి నేను సంతోషించడమే కాకుండా చాలామందికి చెప్పే విషయం అంటే గత ఇరవై సంవత్సరాల కిందట నాకు పెద్దలు గుర్రాజుగారితో ఏర్పడిన ప్రే పరిచయము ఒక బ్రాహ్మణ సంఘాలకు ఒక మా స్నేహానికి ఒక నిల్వెత్తు సాక్ష్యం ఈరోజు కనపడుతుంది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా పరిచయం మూలంగా గుర్రాజు గారు విప్బాంధర సంఘ అని స్థాపించి ఈరోజు వేలాది మంది బ్రాహ్మణ స్త్రీలు ఆ సంఘంలో ఉన్నాడు దాంతోపాటు సప్తరుషు సంఘ శ్రీనివాస కళ్యాణ సంఘాలు కూడా సగ్గల గుర్రాజు గారు స్థాపించి అక్కడ మైసూర్ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుల సమాజంలో గొప్ప వ్యక్తిగా ఉన్నారు ఆ బ్రాహ్మణ్స్ అందరూ వేలాది మంది కలిసి నాకున్నటువంటి ఈ స్నేహము వరదలప్పుడు బ్రాహ్మణ్స్కు నేను చేసిన సహాయ సహకారాలకు వాళ్ళందరూ నన్ను గుర్తించి ఆ సేవకు గుర్తించి ఈరోజు మైసూర్కే రమ్మని నేను పిలడం జరిగింది అక్కడ మైసూర్ మహారాజు గారి చేతుల మీద నాకు సన్మానం చేసి ఆశతో వాళ్ళు ఉండేవాళ్ళు అయినా నేను కొన్ని కారణాల పోలేకపోవడం మూలంగా ఈ వారే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు ఈ సన్మానం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను నాకు సన్మానం చేయడం కాకుండా వాళ్ళు ఒక మంచి మెమౌంట్ అని నాకు ఇవ్వడము దాంతోపాటు వాళ్ళ సత్పరుసంగా బుక్ని అంటే వాళ్ళ బ్రాహ్మణుడు ఉన్నటువంటి టీమ్ బుక్కుల్లో నేను క్రైస్తవుడైనా నాకు నేను ఒక బ్రాహ్మణ మిత్రుడని బ్రాహ్మణ స్నేహితుడనేసి ఒక మంచి సేవకుడని వాళ్ళ బుక్లోనే ఇరవై సంవత్సరాల వేడుకలు చేసినందుకు సావనీరు బుక్లో ఒక క్రైస్తవుడైనా నన్ను గుర్తించి ఒక ఈ బ్రాహ్మణ సంఘాలలో నా ఫోటో సహా వాళ్ళు పెట్టిన విధానికి గుర్రాజు గారిని నేను మొత్తం బ్రాహ్మణ సంఘాలకు అందరికీ నా ఉదయపూర్వక సొసైటీ సొసైటీ అందరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సపోర్ట్స్ సంఘ సొసైటీ అయితేనే శ్రీనివాస కళ్యాణ సొసైటీ అయితేనేమి విప్రబాంధవ సంఘాలకైతేనేమి ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలకి నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మీరు చూపినటువంటి ఈ ప్రేమకు నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను మంత్రాలయంలో నారాయణ స్వామి పీఠాధిపతులు ఎవరు వచ్చినా ఎవరు ఉన్నా నాకు నా కుటుంబానికి ఇస్తున్నటువంటి ఈ విలువలకు బ్రాహ్మణ సంఘాలు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ బ్రాహ్మణులు అందరూ వేసుకున్నటువంటి ఈ సావణీ గుర్తులో నాకు గుర్తింపించేందుకు చేత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ